హాయ్ అండి, welcome to Shweta sari Mandir వారి Swetha Collections, Ramnagar, Hyderabad అండి. మా స్టోర్లో వచ్చేసి మీకు పట్టు, fancy sarees and dress materials, dresses, three wear tops, kurtis, party wear dresses అవైలబుల్లో ఉంటాయండి. సో ఈరోజు మన వీడియోలో వచ్చేసి మనము డైలీ వేర్ శారీస్ చూపెట్టబోతున్నామండి. ఎందుకంటే అన్ని పట్టు ఫ్యాన్సీ శారీస్ చూపిస్తున్నాం కాబట్టి డైలీ వేర్ శారీస్ ఈరోజు చూపిస్తున్నామండి ఈ వీడియోస్లో. ఫస్ట్ శారీ చూద్దామండి. ఈ శారీ వచ్చేసి మనకి డైలీ వేర్ శారీస్ అండి, వాషబుల్ శారీస్ ఇవన్నీ. గ్రీన్ కలర్ శారీ అండి. డైలీ వేర్ అయినా ఇది ఆఫీషియల్ లుక్ వస్తుందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ అండి, ఇట్లా వస్తుంది కంప్లీట్గా. పళ్ళు వచ్చేసి ఇట్లా వస్తుందండి, గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే సెల్ఫ్ కలర్ శారీ అండి. వాషబుల్ శారీ అండి ఇది. బ్లౌజ్ డాలర్ బూటాస్ వచ్చినాయి, ప్లస్ హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా మనకి కొంచెం బార్డర్ వచ్చిందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 699 రూపీస్ అండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది డార్క్ చాక్లెట్ కలర్ శారీ అండి. చాక్లెట్ అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్లో ఉంది శారీ మొత్తము. ఈ శారీకి వచ్చేసి బార్డర్ ఇట్లా వస్తుందండి. ఇవన్నీ డైలీ వేర్ శారీస్ అండి. డైలీ వేర్లోనే అఫీషియల్ శారీస్ అండి. ఇది బార్డర్ అండి. ఈ బార్డర్ వచ్చేసి ఇట్లా వచ్చింది, గోల్డ్ కలర్ బార్డర్. శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ అండి. ఇది పళ్ళు అండి, సెల్ఫ్ కలర్ శారీ మొత్తం ఒకటే కలర్ కాంబినేషన్లో వస్తుంది. బ్లౌజ్ చాక్లెట్ కలర్, దానికి చిన్న చిన్న వైట్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా బార్డర్ వచ్చిందండి. అఫీషియల్ డైలీ వేర్ శారీస్ అండి ఇవన్నీ. 699 రూపీస్లో అవైలబుల్లో ఉన్నాయండి ఇవన్నీ మనకి. నెక్స్ట్ శారీ చూద్దామండి. రాయల్ బ్లూ కలర్ శారీ, దానికి పింక్ కలర్ బార్డర్ అండి, కాంట్రాస్ట్ బార్డర్. శారీలో మనకి వైట్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి, వైట్ కలర్స్. బార్డర్ వచ్చేసి పింక్ కలర్ బార్డర్ అండి, రెడ్డిష్ పింక్. శారీ మొత్తం ఇలానే వస్తుందండి. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్లో వచ్చిందండి. హ్యాండ్స్ ఇట్లా వచ్చినాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 699 రూపీస్ అండి. Daily wear, office wear sarees అండి, వాషబుల్ శారీస్ ఇవన్నీ. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది బాటిల్ గ్రీన్ కలర్ శారీ అండి. దీంట్లో మొత్తం వైట్ కలర్స్ వేవ్స్ లాగా వచ్చినాయండి శారీ మొత్తము. బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ వచ్చిందండి. సెల్ఫ్ ఒకటే కలర్ అండి, బాటిల్ గ్రీన్ కలరు కంప్లీట్. ఇది పళ్ళు అండి. పళ్ళులో వచ్చేసి మనకి చిన్న చిన్న డాలర్స్ గిట్ వచ్చినాయి, వేవ్స్ గిట్ అట్లనే వచ్చినాయి. వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. బ్లౌజ్ అండి, ఇది బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజే వచ్చింది. బ్లౌజ్లో వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయండి వైట్ కలర్ కాంబినేషన్లో. This is hands అండి, ఇది బార్డర్ హ్యాండ్స్ వచ్చినాయి. ఈ శారీ వచ్చేసి 699 రూపీస్ అండి. Washable sarees, office wear sarees అండి. నెక్స్ట్ శారీ చూద్దాము. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి డైలీ వేర్ శారీస్లోనేనండి. లైట్ పర్పుల్ కలర్ అండి ఇది శారీ. శారీ మొత్తం ఇట్లాంటి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి.
బార్డర్ వచ్చేసి ఇట్లా కడ్డీ బార్డర్ వచ్చిందండి సిల్వర్ కలర్లో. ఆల్ ఓవర్ శారీ అండి. ఇది ఫాలింగ్ మెటీరియల్ అండి. ఇది మెటీరియల్ వచ్చేసి ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చినాయి, చిన్న చిన్న బూటీస్ వచ్చినాయండి, డాలర్ బూటాలు. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వచ్చిందండి. 699 రూపీస్ అండి. నెక్స్ట్ శారీ చూద్దాం. బేబీ పింక్ కలర్ శారీ అండి. శారీలో వచ్చేసి మనకి చిన్న చిన్న white colour triangle shape design వచ్చిందండి శారీస్లో. వైట్ కలర్ శారీ మొత్తం ఇట్లాంటి వైట్ వైట్ ట్రయాంగిల్స్ వచ్చినాయండి శారీ మొత్తం కంప్లీట్గా వైట్ కలర్ కాంబినేషన్లో. బార్డర్ వచ్చేసి ఇట్లా బార్డర్ వచ్చిందండి, సిల్వర్ బార్డర్. ఇది పళ్ళు అండి. సెల్ఫ్ కలర్ శారీ, శారీ మొత్తం ఒకటే కలర్లో వస్తుంది కాంబినేషన్. బ్లౌజ్ అండి, చిన్న చిన్న డాలర్ బూటాస్ వచ్చినాయి. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లాంటి కడ్డీ హ్యాండ్స్ వచ్చినాయండి. డైలీ వేర్ శారీస్ అండి ఇవన్నీ, official daily wear sarees. Saree price వచ్చేసి 699 రూపీస్ అండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి black colour saree, black colour combination. దానికి మనకు కనకాంబరాల కలర్ బార్డర్ వచ్చిందండి. శారీ మొత్తం కంప్లీట్గా మనకు ఫ్లవర్స్ వచ్చినాయి. పళ్ళు అండి, పళ్ళులో మనకు పెద్ద పెద్ద ఫ్లవర్స్, శారీలో చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినారు, పళ్ళులో మాత్రం పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయండి. పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. బ్లౌజ్ అండి, బార్డర్ కలర్లో ఏదైతే ఇచ్చారో పింక్ కలర్, కనకాంబరాల కలర్, సేమ్ అదే కలర్ బ్లౌజ్ వచ్చింది మనకి. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా కడ్డీ హ్యాండ్స్ ఇచ్చారండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 699 రూపీస్ అండి. ఆఫీస్ వేర్ శారీస్ అండి, వాషబుల్ శారీస్ అండి ఇవి. సో ఇప్పటివరకు చూసిన కలెక్షన్స్లో మీకు ఏదైనా శారీ గిట్ట నచ్చితే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాల్ చేసి శారీ బుక్ చేసుకోండి. నియర్ బై ఉంటే మా స్టోర్ని విజిట్ అవ్వండి. మన స్టోర్ని విజిట్ అయితే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూడొచ్చండి. మన దగ్గర పట్టు అండ్ ఫ్యాన్సీ శారీస్తో పాటు party wear dresses, office wear dresses, long frocks, reception dresses, receptions ghagras అవైలబుల్లో ఉన్నాయండి. ఎవ్రీడే అప్డేటెడ్ కలెక్షన్స్తో మా వీడియోస్ వస్తున్నాయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Swetha Collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number 9000963669.